చేతిలో రూపాయి లేదు, ఆ యాంకర్ తాలిబొట్టు కొనిచ్చింది, పూరి పెళ్లి చేసింది ఆమెనట. మాస్ మహారాజా రవితేజ కెరీర్ను ఈడియట్ సినిమాతో టర్న్ చేశారు. అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు బద్రి, మహేష్ బాబుకు పోకిరి, ప్రభాస్కు బుచ్చిగాడు వంటి బ్లాక్ బస్టర్ హిట్స్ అందించారు. ఇక తన సినిమాలోని dialogues, hero mannerism mass level. Telugu cinema ఇండస్ట్రీలో డైనమిక్ డైరెక్టర్ అంటే టక్కున చెప్పే పేరు puri jagannadh. ఆయన సినిమాలకు ఉన్న క్రేజ్ గురించి అందరికీ తెలిసిందే. హీరోలతో సంబంధం లేకుండా కేవలం ఆయన సినిమాల కోసం ఎదురు చూసే అభిమానులున్నారు. సినిమా రిజల్ట్తో సంబంధం లేకుండా ఆయన సినిమాలు ప్రేక్షకులను అలరిస్తూనే ఉంటాయి. పూరి హీరోలను కొత్తగా రఫ్ లుక్లో చూపించే విధానం ఆడియన్స్ను తెగ ఆకట్టుకుంటుంది. ఎలాంటి కథనైనా తన స్టైల్లో యూత్కు కనెక్ట్ అయ్యేలా చూపించడంలో పూరి స్పెషల్. అలాగే ఆయన దర్శకత్వంలో నటించిన ప్రతి హీరోకు మాస్ ఇమేజ్ రావడం పక్కా అని box office fix, Tollywood industry fix అయిపోయింది. ఎంతోమంది స్టార్ హీరోలకు బ్లాక్ బస్టర్స్ ఇచ్చాడు. ఇండస్ట్రీలో వరుసగా భారీ విజయాలను అందుకున్న ఈ స్టార్ డైరెక్టర్స్ అప్పట్లో కొందరిని నమ్మి ఆస్తులన్నీ పోగొట్టుకున్నారు. ఈ సమయంలోనే వరుస ఫ్లాప్లతో నెట్టుకొస్తున్నారు. రీసెంట్ డేస్లో పూరి హిట్ కొట్టి చాలా కాలమైంది. అప్పుడెప్పుడో ఇస్మార్ట్ శంకర్ సినిమాతో మరోసారి సంచలనం క్రియేట్ చేసిన ఆయన ఆ తర్వాత వరుసగా ఫ్లాప్స్ అందుకుంటున్నారు. ఇక ఇప్పుడు విజయ్ సేతుపతితో స్లామ్ డాగ్ అనే సినిమాను అనౌన్స్ చేశారు. ఈ సినిమా షూటింగ్ ఇటీవలే పూర్తయింది. త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే తాజాగా puri jagannadh పెళ్లికి సంబంధించిన ఓ ఆసక్తికర విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. puri jagannadh ఇండస్ట్రీలో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న సమయంలో లావణ్య అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. వీరిది ప్రేమ వివాహం. అయితే పూరి పెళ్లి చేసుకున్న సమయంలో తన చేతిలో చిల్లి గవ్వలేదట. తనది ప్రేమ వివాహం కావడంతో సీక్రెట్గా గుడిలో చేసుకున్నారట. అప్పుడు తాలిబొట్టు కొనడానికి కూడా డబ్బు లేకపోవడంతో ఆ టైంలో యాంకర్ ఝాన్సీ తాలిబొట్టు కొని పెట్టారంట. ఇక హేమ కూడా పెళ్లి బట్టలు పెట్టిందంట. మిగిలిన స్నేహితులు కూల్ డ్రింక్స్ వంటివి స్పాన్సర్ చేశారని చెప్పారు పూరి. తను ఇండస్ట్రీలో పనిచేయడం స్టార్ట్ చేశాక బాగా సంపాదించానని, కానీ కొందరిని నమ్మి డబ్బు పోగొట్టుకున్నానని, తన పెళ్లికి సాయం చేసిన ఝాన్సీ, హేమ అలాగే తన స్నేహితులను ఎప్పటికీ మర్చిపోలేనని గతంలో puri jagannadh చెప్పుకొచ్చారు. ఈ కామెంట్స్ ఇప్పుడు మరోసారి వైరల్ అవుతున్నాయి.